Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈ వీడియో వచ్చేసి సండే వీడియో అనమాట. అంటే శనివారం నైట్ నుంచి సండే సాయంత్రం దాకా షూట్ చేశానండి. వీడియో కొంచెం లెంగ్త్ ఎక్కువగానే ఉంది, కానీ వీడియో మొత్తం చూడండి. నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎందుకు ఇంత ల్యాగ్ చేయాల్సి వస్తుందంటే, కొంచెం మనం వీడియో అనేది ఎక్కువ లెంగ్త్ పెట్టుకుంటే మనకి యాడ్స్ అనేది ప్లే అవుతాయండి. ఎయిట్ మినిట్స్ సెవెన్ మినిట్స్ అలా వీడియో పెడితే ఒకటి అంటే స్టార్టింగ్ ఒక యాడ్ పడుతుంది, ఎండింగ్ ఒక యాడ్ పడుతుంది. అదే మనం వీడియో లెంగ్త్ ఎక్కువ పెట్టుకుంటే మధ్యలో కూడా ఒక రెండు మూడు యాడ్లు పడతాయి అన్నమాట. మనం ఇంత కష్టపడి వీడియో చేసేది ఎందుకు చెప్పండి? ఆ యాడ్స్ పడి మనకి మనీ ఎర్న్ చేసుకోవడానికే కాబట్టి మ్యాటర్ ఏం లేకపోయినా వీడియో అనేది కొంచెం లెంగ్తీగానే పెడుతున్నాను. ఇంక ఇక్కడ నెక్స్ట్ డే సండే కదండి, మీకు సండే వస్తే తెలిసిందే కదా, ఖచ్చితంగా ఏదో ఒక బ్లౌజ్ ఖచ్చితంగా మిగిలిపోతుందన్నమాట. నేను ఎంత ముందుగా రోజు పాలు మాలకుండా కుట్టినా సరే ఆ టయానికి ఎవరో ఒకరు తెచ్చిస్తారండి. అర్జెంట్ అక్క రేపు ఇవ్వండి అని చెప్పేసి, సర్లే కుట్టుకుంటే మనకు ఒక రూపాయి వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే తీసుకుంటానండి. నా కాడికి వచ్చినవి ఏవైనా నేను వెనక్కి అయితే పంపినమాట. నేను కుట్టలేను అని చెప్పేసి వెనక్కి అయితే పంపినండి. వాళ్ళు పక్కన వాళ్ళ కాడ ఇచ్చి కుట్టించుకున్నా సరే నా దగ్గరికి కానీ తెచ్చారంటే ఖచ్చితంగా తీసుకుంటాను. అంటారు కదా, కాళ్ళదాకా వచ్చింది కాళ్ళదనుకోకూడదు అని. మన మన దగ్గరికి వచ్చింది నేనైతే ఎప్పుడూ వెనక్కి ఇవ్వలేదు. వాళ్ళు పక్కన వాళ్ళ దగ్గర ఇచ్చి కుట్టించుకున్నా సరే నా దగ్గరకు వస్తే నేను వాళ్ళకేం ఊరికనే కుట్టట్లేదు, నేను మనీ తీసుకునే కుడుతున్నాను కాబట్టి నా పని ఏంది, ఇచ్చారా నేను కుట్టించానా మనీ తీసుకున్నానా అంతే. వాళ్ళు ఇంకెవరి దగ్గర కుట్టించుకున్నా నేను అవన్నీ పట్టించుకోనండి. బ్లౌజ్ అయితే సగం కుట్టానండి. ఇంకా కొంతసేపటికే నాకు నడుము నొప్పి వచ్చేస్తుంది అనమాట. నేను ఒక్క బ్లౌజ్ కుట్టేటప్పటికే రెండు మూడు సార్లు వేసి మళ్ళీ కుడతాను. ఒక్కసారిగా మొత్తం అంటే ఒక గంట కూర్చుంటే బ్లౌజ్ మొత్తం అయిపోద్ది. కానీ నాకు కొంచెం సిజేరియన్ కాబట్టి వెన్నుపూస నొప్పి వస్తుంది. ఒక బ్లౌజ్కి నేను రెండు మూడు సార్లు లేచి పని చేసుకొని కొంచెం గ్యాప్ ఇస్తూ కుడతానన్నమాట. అది పగలైనా సరే, పగలు మధ్యాహ్నం పూట కొంచెం కుట్టినా కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆ బ్లౌజ్ కంప్లీట్ చేస్తాను. ఒక్కొక్కరు రోజుకి ఐదారు బ్లౌజులు కూడా కుడతారండి. కంటిన్యూస్గా ఇంట్లో పని చేసేసుకొని మిషన్ ఎక్కి మధ్యాహ్నానికి ఒక మూడు, మధ్యాహ్నం నుంచి ఒక రెండు కుడతారు. కానీ నాకు అలా ఉండదు. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి, పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ అనేం కాదు, నాకు వెన్నుపూస కొంచెం నొప్పి వస్తుంది అనమాట ఆటే కూర్చొని కుడితే. అందుకే నేను ఇంట్లో పని చేసుకుంటూ గ్యాప్ ఇస్తూ అవంతా కంప్లీట్ చేస్తాను. ఇంక ఇంట్లోకి వచ్చేసి అంట్లయితే తోమేసానండి. అంట్లు తోమేసి బయట అయితే చిమ్మి ముగ్గు అయితే సింపుల్గా ఇలా వేసేసి ఇంక తాళం వేసేస్తున్నాను అనమాట. అప్పటికే నైన్ అయిపోయింది, సగం బ్లౌజ్ ఉన్నింది.
ఇంకా ఉన్న పక్కన పెట్టేసి ఇంక ఈ పనులు చేసుకొని మళ్ళీ కుడదాం అనుకున్నాను. ఇంకైతే కుట్టలేకపోయాను అనమాట. నైన్ థర్టీ అలా అయిపోయింది. పిల్లలైతే సినిమా పెట్టారు, రా మమ్మీ చూద్దాము అందరం కలిసి అని చెప్పేసి పిలిచే తలకి ఈ సగం బ్లౌజ్ అక్కడే వదిలిపెట్టేసి ఇంకా నేనైతే సినిమా చూడడానికి వెళ్ళానన్నమాట. ముందు రోజు ఫ్రైడే కదండి, గోరింటా పెట్టుకున్నాను. చాలా ఎర్రగా పండిందనమాట. నైట్ అంతా ఉండించుకున్నానండి, చాలా ఎర్రగా పండింది చూడండి. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం. వీక్లీ వన్స్ కానీ నాకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు, ఈరోజు ఖాళీగా ఉన్నాను అనిపిస్తే చాలు గోరింటాకు అయితే కట్ చేసి మిక్సీకి వేసేసి పెట్టి పెట్టేసుకుంటాను. ఈసారి అయితే నేను లోకమ్మ పెట్టుకున్నాను, చింటమ్మ అయితే పెట్టుకోలేదండి. ఈ శారీ మీద బ్లౌజ్ అనమాట. శారీకి అయితే ఫాల్స్ వేసేసాను, ఇంకా బ్లౌజ్ అయితే కొర ఉండిపోయింది. ఇంకా నైటే బట్టలన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేసేసానండి. ఒక రెండు ట్రిప్పులు వేసేసాను. ఇంకా మార్నింగ్ మళ్ళీ సండే కదా కుదురుతుందో కుదరదో అని చెప్పేసి నైట్ ఒక ట్రిప్ అయితే ఆరేసాను, ఇంకా ఒక ట్రిప్ అయితే వేసి పెట్టేసాను అనమాట. ఇవైతే మార్నింగ్ ఆరేయాలండి. వాషింగ్ మిషన్ కొంచెం రిపేర్ వచ్చింది, అంటే ఉతుకుతుంది కానీ ట్యాప్ దగ్గర నీళ్ళు లీక్ అవుతున్నాయి అన్నమాట. రెండు ట్రిప్పులు వేసినా కూడా ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే పెట్టామండి. బట్టలు ఎక్కడంటే అక్కడ పిల్లలు వేసేస్తున్నారు అని చెప్పేసి ఈ ప్లాస్టిక్ది అయితే పెట్టాము. ఇంకా మా వారైతే అరటిపళ్ళు తెచ్చారనమాట. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇంకా బజార్లో తెస్తూ ఉంటాడండి ఇంకా రెగ్యులర్గా. ఇంకా అటు వెళ్తే కొంచెం రేటు తక్కువగా ఇచ్చేసారనమాట. వడిలిపోయి ఉన్నాయి అంటే మెత్తబడిపోయాయి. తొడియాలన్నీ తీసేసి ఇంక ఇంట్లో అయితే పెడుతున్నానమాట. ఇంక ఇక్కడ ఇంకా ఈ వీడియో వచ్చేసి శనివారం నైట్ అయితే షూట్ చేస్తున్నాను కదా. ఇంకా ఆ రోజు శనివారం కదండి, స్కూల్కి అయితే పిల్లలు ఈ బొమ్మ చేసుకొని వెళ్ళారనమాట. శనివారం శనివారం ఇలాంటివి ఏమన్నా చేసుకొని రమ్మని చెప్తూ ఉంటారు టీచర్సు. ఇంకా టైం చూసారా, నైన్ థర్టీ అయింది. ఇంకా సినిమా అయితే వెతుకుతూ ఉన్నారు. ఇంకా సినిమా పెట్టుకొని నైట్ ఎప్పుడో లెవెన్కో ఏమో పడుకున్నామండి. ఇంకా మార్నింగ్ లేచి సిక్స్ అయ్యింది. ఇంకా వాకిలు కూడా చిమ్మేసాను కదా, ఇంక సిక్స్ అయ్యింది. లేచిన తర్వాత కొరవ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ కుట్టి హెమ్మింగ్ వేసేసాను. అప్పటికే సెవెన్ అయిందనమాట. ఇంకొంచెం పాలు తాగేసి మా వారైతే పైనుంచి పిలుస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ పెట్టేసి ఇంక లేసేసాను అనమాట. ఎందుకంటే పైన ట్యాంకీ అనేది బాగా డస్ట్ పట్టేసిందండి. ఇంకా అదంతా క్లీన్ చేద్దాము అని చెప్పేసి పిలుస్తున్నారనమాట. ఈ మల్లి చెట్టు చూసారా, పోయినసారి చాలా పూలు పూస్తుంది కదా, ఈ మధ్య అయితే ఆకంతా దూసేసామండి, బాగా మొగ్గలేస్తుంది. ఈసారి అయితే ఇంకా అంటే పోయినసారి కంటే ఇంకా ఎక్కువ పూలు పూస్తుంది అనమాట. బాగా అల్లుకుపోయింది. ఇంకా ఈ రేకుల మీద కొంచెం ఆకైతే తీయలేదండి, ఎందుకంటే రేకులు ఎప్పుడియో కదా, మనం ఊరికే ఎక్కితే పగిలిపోతున్నాయని చెప్పేసి రేకులు అంచుకున్న ఆకైతే తీయలేదనమాట. చాలా వరకు కింద నుంచే కుర్చీ వేసుకొని మనకు అందిన వరకు అయితే ఆకంతా దూసేసాము. బాగా ఎగురిచ్చిందనమాట. ఇప్పుడు ఇప్పుడే మొగ్గలేస్తుంది, ఇంకొక టెన్ డేస్ కలా బాగా మొగ్గేసేస్తుంది. ఇదైతే ఇంకొక చెట్టు అండి బ్యాక్ సైడు.
బ్యాక్ సైడ్ కొంచెం ప్లేస్ వదిలామన్నమాట. అంటే ఒక మనిషి తిరిగేటట్టు ఉంటుంది మన ఇంటికి ప్రహరీ గోడకి, ఆ మధ్యలో వేసామండి. దీంట్లో అయితే రెండు చెట్లు కలిపేసామన్నమాట. ఒకటేమో బాగా బొండు మల్లి, చాలా పెద్ద పువ్వు పూసుద్దండి. ఇంకోటేమో మామూలు మల్లె చెట్టు అనమాట. రెండు కలిపేసి పైకైతే దారం కడితే అల్లుకుంటూ ఉన్నాయి. ఇంక ఇంకోటి వచ్చేసి సన్నజాల చెట్టు. ఇవన్నీ కలిపేసి రోజు ఎక్కి కోస్తూ ఉంటే మనకైతే పూలు వచ్చేస్తాయి అన్నమాట. ఇంక ఈ పక్క కూడా సంటిజాల చెట్టు ఉందండి. అదైతే ఏమో ఈసారి పూలైతే సరిగా పూయలేదు, ఈ మూడే పూస్తూ ఉన్నాయి. సన్నజాల చెట్టు కూడా చాలా వరకు ఎండిపోయిందండి. పోయినసారి అయితే చాలా గుబురుగా ఉండేది, ఈసారి ఎందుకో ఎండిపోయింది. అప్పటికి మా వారు రోజు నీళ్ళు అయితే పడుతూనే ఉంటాడు పైపేసి, మరి ఎందుకో తెలియదు. ఇంకా పైన అంతా చాలా మట్టి ఉందన్నమాట. ఇంకా మట్టి అంతా చిమ్మేసి కవర్స్కి ఎత్తేసి కిందకైతే తీసుకొచ్చి పడేసాను నేను. ఇంక మా వారైతే పైన ట్యాంకీ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంకా నాకు నేను లేసిందే ఎండబడి కదా, ఇంక ఇల్లు అదంతా చిమ్మలేదు అని చెప్పేసి నేను ఆ చిమ్మిన దాకా ఉన్నానండి. ఇంకా నేనైతే కిందకు వచ్చేసాను అనమాట. ఇంక కిందకు వచ్చిన తర్వాత రొయ్యలు అయితే వచ్చాయి. ఇంకా పిల్లలకి రొయ్యలు అంటే ఇష్టం కదా, మీకు తెలిసిందే. మా ఇంట్లో ఎప్పుడూ రెగ్యులర్గా రొయ్యల కర్రీ ఉంటుంది సండే వస్తే. ఇంకా రొయ్యలు అయితే తీసుకున్నాను అనమాట.
హాయ్ అండి, టైం చూడండి లెవెన్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా మా వాళ్ళైతే మార్నింగ్ నుంచి క్లీనింగ్ మొదలు పెట్టేశారు. మా చింటమ్మ డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేస్తున్నాడు. మా వారైతే పైన ట్యాంకీ క్లీన్ చేసేసి, వాషింగ్ మిషన్ కొంచెం రిపేర్ ఉందండి, నీళ్ళు కొంచెం లీక్ అవుతున్నాయి అన్నమాట. అందుకని ట్యాప్ తీస్తే మిగతా ట్యాప్లు కూడా తీసాడు, నీళ్ళు రావట్లేదు, అందులోనే ఏమన్నా రావట్లేదా మిగతా వాటిల్లో కూడా రావట్లేదా అని. అవి ఎప్పుడో బిగించినవి కదా, ప్లాస్టిక్ అయ్యేతలకే ఇరిగిపోయినాయి. ఇంక ఇప్పుడు అవి తెచ్చుకోవడానికి సెంటర్కి వెళ్ళారనమాట. నేనైతే రొయ్యలు చేసి ఫ్రెష్ అప్ అయి వచ్చానండి. దేవుడికి అయితే ఈరోజు దీపం అయితే పెట్టలేదు, పిల్లలు అయితే పెట్టలేరండి. అంటే మార్నింగ్ చేస్తే ఈవినింగ్ దీపం వెలిగిస్తారు తప్ప వాళ్ళు అన్నీ క్లీన్ చేసుకొని పెట్టలేరనమాట. ఇంకా మా వారేమో పైన ట్యాంకీ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా రోజుసేపు చిమ్మేసి వచ్చానండి. ట్యాంకీ అయితే తనే క్లీన్ చేస్తాడు. నేను కిందకు వచ్చేతలకి రొయ్యలు వచ్చాయన్నమాట. సరే అని రొయ్యలు తీసుకున్నాను. అవి చాలా సన్నగా ఉన్నాయన్నమాట. అవంతా ఒలిచి వచ్చేతలకి లెవెన్ అలా అయిపోయింది. ఇంక బాగా ఆకలేస్తూ ఉందన్నమాట. మార్నింగ్ నుంచి ఏం తినలేదు. మార్నింగ్ బ్లౌజ్ కొరవ ఉంటే అది కుట్టాను కదా, కుట్టి హెమ్మింగ్ వేసి వాళ్ళకి ఇచ్చేతలకి సెవెన్ సెవెన్ థర్టీ అయిందనమాట. ఇంకప్పటి నుంచి ఈ పనులు చేసుకుంటూ ఉన్నాను. ఆదివారం వస్తే టెన్షన్ అండి, ఖచ్చితంగా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇచ్చేయాలన్నమాట.
ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదండి ఈరోజు అయితే, అన్నం వండేసాను. ఇంకా అన్నం వండేసాను. ఇంకా నాకైతే తల తిరుగుతూ ఉంది, అందుకని చెప్పేసి ఇంకా రొయ్యలు అయితే ఉడకపెట్టి పక్కన పెట్టేసి అన్నం వంచేసి ముందైతే కొంచెం ఊరగాయ అంటే మామిడికాయ ఊరగాయ పట్టి ఉంటాను కదా, ఫ్రిడ్జ్లోనే ఉంటుంది ఎప్పుడు, అదైతే కొంచెం నెయ్యి వేసుకుని తినేసాను అనమాట. ఇంక ఇప్పుడు వెళ్ళి వంట చేయాలి. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
ఇంకా పిల్లలైతే లేచిన తర్వాత పైకి అయితే వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళ నాన్న తిడుతూ ఉన్నాడు, ఊరికే రేకులు తొక్కేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఇంకా తిట్టి కిందకి పంపించేస్తే ఇంకా మా చింటమ్మ అయితే డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం తీసి బయట పెట్టేశాడనమాట. క్లీన్ చేస్తాను క్లీన్ చేస్తాను అని చెప్పేసి. ఇంక సరేలే అని చెప్పేసి నేను కూడా వదిలేసాను. అంటే నేను చూడలేదన్నమాట, తీసేటప్పుడు చూడలేదు, నేను రొయ్యలు ఒలుచుకుంటూ ఉన్నాను. నేను రొయ్యలు ఒలిచి ఇంట్లోకి వచ్చేతలకి మొత్తం పరిసి పెట్టేశాడనమాట. ఇంక సరే అంతా పెట్టేసాయి అనే తలకి వాటర్ ట్యాంక్ క్లీన్ చేసి కిందకు వచ్చి వాషింగ్ మిషన్ కొంచెం లీకేజ్ ఉందన్నాను కదండి, ఇంక అదైతే తీసారనమాట మా వారు. ఎప్పుడో ఈ ఇల్లు కొన్నప్పుడు బిగించిన ట్యాప్స్ అండి, అవి బాగా లీకేజ్ వచ్చేస్తున్నాయి, అందుకని అది ఇరిగిపోయింది తీసేటప్పుడు. ఇంక సరే తెస్తాను అని చెప్పేసి నీళ్ళు పోతూ ఉన్నాయి అని చెప్పేసి సెంటర్కి అయితే వెళ్ళారు. ఇంకా పిల్లలు కూడా వెళ్ళారనమాట.
సర్దేనా ఇంకా
ఏమి సర్దు, కొంచెం లేదు కొంచెం లేదు సర్దు.
ఇంకొంచెం
నేను ఎవరు తీయమని చెప్పాను? నేను చెప్పాను తీయమనా? తీసినోడు అన్నీ సర్దాల.
మొత్తం నీట్గా సర్ది పెడతా. అది అప్పుడు దానికే పెట్టుకున్నావా? సర్దాలా ఇది వద్దు కదా, ఇది కూడా వద్దు కదా, దీంట్లో ఏం లేవు.
అన్నీ ఒక కవర్లో వేయండి, వద్దు అన్నీ అన్నీ వద్దు, ఆ కవర్లో వేసుకుని అవును పడేయండి.
టాబ్లెట్
ట్యాబ్లెట్స్ అన్నీ ఒక దాంట్లో పెట్టండి, నాన్న చూపించి అవును పడేద్దాం.
టాబ్లెట్లు కావాలా? ఇంకో టాబ్లెట్
అదే ట్యాబ్లెట్లు అన్నీ ఒక కవర్లో వేసి పెట్టండి,
కావాలా? ఇదిగో ఒకటి ఉంది.
అదే ఒక దాంట్లో వేసి పెట్టు. కుంకుమ పడిపోద్ది, ఆ కింద పోద్ది కుంకుమ తీ.
ఇంకా పిల్లలు కూడా వెళ్ళారు కదండి, ఇంకైతే లెగ్ పీసులు కావాలి అని చెప్పేసి అడిగారనమాట. ఇంక అందుకని లెగ్ పీసుల కోసం వెళ్ళి ఒక హాఫ్ కేజీ చికెన్ కూడా తీసుకొని వచ్చారనమాట. ఇంక చికెన్ అయితే పక్కన పెట్టేశానండి, ఎందుకంటే రొయ్యల కర్రీ చేశాను కదా, ఇంక మళ్ళీ అది చేస్తే మిగిలిపోద్ది. ఆల్రెడీ పచ్చడి చేసేస్తాను, వాళ్ళు వచ్చేలోపే నేను వంట అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఇంక అందుకని పక్కన పెట్టేశాను. పచ్చడి అయితే దంచేసి కొంచెమేలేండి మా వారి వరకు చేశాను. ఇంక మాకైతే రొయ్యల కర్రీ ఉంది కదా అని చెప్పేసి కొంచెం చేశాను అనమాట. తెచ్చిన లెగ్ పీసులను అయితే ఉప్పు అలాగే సో అంటే సాల్ట్ వాటర్లో వేసి తర్వాత అల్లం పేస్ట్, ఉప్పు, కారం, మిరియాల పొడి, పెరుగు అదంతా వేసి కలిపి ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ అవర్స్ అయితే నానపెట్టాలన్నమాట. మనం కేఎఫ్సి చికెన్ లాగా చేశానండి. నేను ఇది ఫస్ట్ టైం అన్నమాట చేయడము. నేను ఫోన్లో చూసే చేశాను. పర్లేదు బాగానే వచ్చాయండి, పిల్లలైతే ఇష్టంగానే తిన్నారనమాట. ఇంకా లాలీపాప్స్ చేయమని చెప్పారు. ఇంకా అవంతా సాస్లు అవి మన ఇంట్లో లేవు కదా అని చెప్పేసి ప్రస్తుతానికి ఇలా కేఎఫ్సి చికెన్ లాగా చేశాను. మా వారు వచ్చేటప్పుడే ఈ లెగ్ పీస్లకి ఘాట్లు పెట్టించుకొని వచ్చారనమాట. ఇంక ఇవైతే నేను అన్నంలోకి చేయలేదండి, అన్నంలోకి రొయ్యల కర్రీ ఉంది, మా వారికి అయితే పచ్చడి పెరుగు అనమాట. ఇంకా నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సాయంత్రం నాలుగు గంటలకు అలా వేయించిస్తే తలా ఒక పీస్ అయితే వస్తుందన్నమాట. మేము నలుగురం కాబట్టి నాలుగు తెచ్చారు.
అప్పుడు అట్ట వస్తుంది అట్ట వస్తుంది. ఈ వీడియో
వాడంతా ఎలా అవుద్దేమో ఇప్పుడేరా నాయన చిమ్మిందే.
ఇదంతా కింద పాలంట మళ్ళీనా పక్కన పెట్టుకోకుండానా?
ఆ పక్కన పెట్టచ్చు వచ్చింటమ్మా, ఇదంతా కింద
ఇదో పొంగుతుంది.
పొంగలేదే
ఇదిగో మనం మూత పెట్టేస్తాం పొంగేటప్పుడు.
అంతేనా?
మూత పెట్టుకుంటా ఉంటే ఇంకా వచ్చేది.
ఇప్పుడే జిమ్మినా నువ్వు అంతా పోస్తున్నావు మళ్ళీ
చేస్తున్నా.
మళ్ళీ అంతా కలపకాక మళ్ళీ కింద పేగలై.
ఇంకా తలా ఒకటైతే తినేసి ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారండి. మా పెద్దోడు ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తుంటే చిన్నోడేమో బయట ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా లోకినైతే చింటమ్మే వీడియో తీసాడండి. వీడియో తీసింది కూడా నాకు తెలియదు అనమాట. సరే ఈ ఫోన్లో ఉండింది అందుకని మీరు కూడా చూస్తారని యాడ్ చేశాను. తిక్కలోడు కామ్గా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా మీరు కూడా నవ్వుకుంటారు అని చెప్పేసి దీంట్లో అయితే యాడ్ చేశాను అనమాట. లోకి కొంచెం అమాయకుడు అండి. మరీ అమాయకుడు అంటే ఒక్కొక్కరు అంటారు నిన్ను అమ్మేస్తాడు అని చెప్పేసి. అన్నీ టేక్ it ఈజీగా తీసుకుంటాడనమాట. ఏముందిలే అని కేర్లెస్ అండి, కొంచెం కూడా జాగ్రత్త ఉండదు. అలాగని మళ్ళీ తప్పు అయిపోయిన తర్వాత ఇంకా ఏడ్చేస్తాడనమాట. మనం ఏమైనా గట్టిగా అన్నా కూడా ఇంకా బో అని ఏడ్చేస్తాడు. చింటమ్మ అలా కాదనమాట, ఏదన్నా చేసేటప్పుడు ఆలోచించి చేస్తాడు. ఇది మళ్ళీ మా అమ్మ తిడుతుందేమో అన్నట్టుగా చేస్తాడండి. లోకి అలాగా చేసేసిన తర్వాత ఏమన్నా అంటే నాకు తెలియక చేశాను అని చెప్పేసి ఏడ్ చేస్తాడనమాట. చిన్నోడు కదా, కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది. తల్లికి చిన్న కొడుకు అంటే ఎక్కువ ఇష్టం కదండి. తండ్రికి ఏమంటే పెద్ద అబ్బాయి మీద ఎప్పుడు అభిమానం ఉంటుందంట. అలాగే మాకు కూడా, నాకేమో లోకి అంటే ఎక్కువ ఇష్టము, మా వారేమో చింటమ్మ మీద ప్రేమ ఎక్కువ చూపిస్తాడు. అలాగని ఇద్దరు వేరు వేరు అని కాదండి, చెప్తున్నాను క్యాజువల్గా ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటుందో అని చెప్పేసి. ఇంకా నైట్ అయితే చికెన్ తెచ్చారని చెప్పాను కదండి. మార్నింగ్ అయితే ఇంకా రొయ్యల్లో మధ్యాహ్నానికి అయిపోయినాయి అనమాట. కేజీ తీసుకుంటే మా ముగ్గురికి మధ్యాహ్నానికి అయిపోయినాయి. ఇంకా అమ్మ వాళ్ళకి కూడా పంపించలేదన్నమాట. అమ్మ వాళ్ళు ఏందో చేపల కూర ఏదో చేసుకున్నాము రా అంటే ఇంక పర్లేదులే మేము కూడా రొయ్యల కర్రీ చేసుకున్నాము అని చెప్పాను. ఇంకా వాళ్ళకు కూడా పంపించలేదండి. కేజీ మా ముగ్గురికే సరిపోయినాయి. పిల్లలు ఇష్టంగా తింటారండి, అందుకే నేను కర్రీలాగా కూడా చేయను అనమాట. ఎందుకంటే కొంచెం ఫ్రై లాగా చేసేసామంటే అన్నంలో కలిపేసుకొని తినేస్తారు. ఇంకా కర్రీలాగా చేస్తే మిగిలిపోతుంది అనమాట. ఇంకా ఇది సాయంత్రం అండి. తెచ్చిన చికెన్ అయితే ఏం చేయాలి చెప్పండి. మళ్ళీ రసం పెట్టి వేయించితే మా వారు తినరనమాట. ఇంక అందుకని కొంచెం బిర్యానీ లాగా చేసానమాట. ఒక one and half glass rice అయితే మాకు ఒక పూటకైతే సరిపోతుంది. ఆ తెచ్చిన చికెన్ అయితే వేసేసి బిర్యానీ అయితే చేసేసాను. బిర్యానీలో నేనంత ఎక్స్పర్ట్గా అయితే చేయలేను, మా వారైతే చేస్తారనమాట. ఏ ఎప్పుడు స్పెషల్గా చేసినా తనే చేస్తారు. దమ్ బిర్యానీ చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా నైటే కదా, మనకు ఒక్క పూటకే కదా అని చెప్పేసి ఇంకా నన్ను అయితే చేయమన్నారనమాట. ఈరోజు పూజ కూడా చేసుకోలేదన్నమాట. సండే ఎప్పుడొచ్చినా మార్నింగ్ లేసి పూజ చేసేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఏదో ఒకటి తెస్తారు, నాకు తెలుసు ప్రతి సండే రొయ్యలే తెస్తారనమాట. కానీ ఈరోజైతే తను కూడా కామ్గా ఉండే తలకి సరే తేరేమోలే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి నేను కూడా నిదానంగా ఉన్నాను. ఇంకా వెంట వెంటనే క్లీనింగ్ అవంతా చేసుకునే లోపు రొయ్యలు వచ్చాయన్నమాట. ఇంక ఈరోజు అయితే పూజ అయితే స్కిప్ చేసేసాను. ఇంకా సాయంత్రం చేశానులేండి. సంధ్యాదీపం అయితే పెట్టుకున్నాను అనమాట. నాన్ వెజ్ చేశారు కదా, అయినా దీపం పెడతారా అంటే నేనైతే పెడతానండి, నాకు అలాంటి పట్టింపులు ఏం లేవన్నమాట. ఇంట్లో ఖచ్చితంగా దీపం వెలగాలి అని అనుకుంటాను తప్ప ఈరోజు నాన్ వెజ్ తిన్నా నేను స్నానం చేసి దీపం అయితే పెడతాను. కొందరైతే పెట్టరు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరు తృప్తి కోసం వాళ్ళు పూజ అయితే చేసుకుంటూ ఉంటారు కదా.
కొందరైతే నాన్ వెజ్ చేశాక నెక్స్ట్ డే ఇల్లు తుడిచిన తర్వాతే దీపం అయితే పెడతారు. ఇంకా మాకైతే అలా ఏం పట్టించుకోను నేను. దేవుడిల్లు సపరేట్గా ఉంది కాబట్టి దీపం అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉదయం సాయంత్రం వెలగాలి అని చెప్పేసి పెడుతూ ఉంటానన్నమాట. దీపం లేని ఇంట్లో దెయ్యాలు వచ్చేరుతాయి అని చెప్పేసి ఎవరో ఎప్పుడో అన్నారు. అది నా మైండ్లో అలానే ఉండిపోయిందనమాట. అందుకని ఎప్పుడు దీపం లేకుండా చూసుకోను. ఖచ్చితంగా వీలున్నప్పుడు వీలు చేసుకోనైనా ఎంత పొద్దుపోయి అయినా నైట్ టెన్ అయినా దీపం పెట్టే పడుకుంటా అనమాట. ఎక్కడికైనా ఊరెళ్ళి వచ్చినా సరే ఆ టైంలో దీపం పెట్టే ఇంకా నిద్రపోతానండి. మరీ ఇబ్బంది అయ్యి ఇంకా చేయలేను అన్నప్పుడే నేను కానీ మా వారు కానీ స్కిప్ చేస్తాము.